చేయాలి.
కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు శృంగవరపుకోట ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద కార్మికులతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మికులు సాధించుకొని ఉన్నటువంటి 44 కార్మిక చట్టాలు రద్దు చేయొద్దు.
ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బ్రిటిష్ కాలం నుండి కార్మికులు పోరాడి 44 కార్మిక చట్టాలు సాధించుకుంటే, ఈ రోజు ఆ 44 కార్మిక చట్టాలని మోడీ గారి పుణ్యం అంటూ ఆ 44 కార్మిక చట్టాలు సవరించి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు.
44 కార్మిక చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలి. కార్మిక వ్యతిరేక చట్టాలను వెనక రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మిక హక్కులు కాలరాస్తే ఖబర్దార్.
ఈ 4 లేబర్ కోడ్లు యజమానులకు కార్మికుల్ని బానిసలుగా మార్చే ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్ ఈ రోజు చేస్తున్నాం.
కార్మిక హక్కులు కాలరాస్తే ఖబర్దార్.
ఎందుకంటే కార్మికులు 100 లోపు ఉంటే సంఘం పెట్టడం లేదు, పెద్ద పరిశ్రమలు 500 లోపు ఉంటే సంఘం పెట్టడం లేదని చెప్పి చెప్తున్నారు. కార్మికుల కష్టం వస్తే సమ్మె చేయడానికి కూడా లేదని చెప్తున్నారు. సమ్మె చేయాలంటే 6 నెలలకు ముందు నోటీస్ ఇవ్వాలని చెప్పేసి ఇటువంటి నిబంధనలు పెడుతున్నారు. అలాగే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ గా ముందే కార్మికులు అగ్రిమెంట్ మీద రాసి ఉద్యోగాలు జాయిన్ అవ్వాలి. అంటే ఆనాడు బ్రిటిష్ వాడిని ఇక్కడి నుంచి తరిమి కొట్టేది 8 గంటల పనిదినం సాధించుకునేది ఈ రోజు పక్కన పెట్టి ఈ రోజు మళ్ళీ యథావిధిగా బ్రిటిష్ కాలం నాటి చట్టాలని ఈ రోజు మోడీ.